పశ్చిమ గోదావరి జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అండర్ 14, 16, 18 ఎంపికలను చిట్టూరి ఇంద్రయ్య ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు నిర్వహించినట్లు అసోసియేషన్ కార్యదర్శి శంకు సూర్యనారాయణ తెలిపారు. ఈ పోటీలను తణుకు టౌన్ బీజేపీ అధ్యక్షులు బొల్లాడ నాగరాజు, ఏఎంసీ మాజీ చైర్మన్ బసవ రామకృష్ణ ప్రారంభించారు. Inspector in physical education B Johnson మాట్లాడుతూ ఈ ఆటల పోటీల వలన ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నుండి 230 మంది క్రీడాకారులు హాజరైతే 40 మంది మాత్రమే చీరాలలో జరిగే రాష్ట్ర స్థాయి జూనియర్ అథ్లెటిక్స్ పోటీలకు ఎంపికయ్యారు.
పశ్చిమ గోదావరి జిల్లా స్థానిక ఎస్సీఐఎం డిగ్రీ కళాశాలలో జిల్లా స్థాయి అథ్లెటిక్ పోటీలు నిర్వహిస్తున్నారు. అండర్ 19, అండర్ 16, అండర్ 20 ఎంపికలు జరుగుతున్నాయి. ఈ శిక్షణ ఎంపిక కదండి, ఎంపికలలో భాగంగా ఇక్కడ పీటీ ఉన్నారు.
ఎంపికలు.
ఆయన మాటలో తెలుసుకుందాం ఒకసారి.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా అండర్ 14, 16, 18, 20 బాలురు మరియు బాలికలకి ఇక్కడ అథ్లెటిక్స్లో పోటీలు నిర్వహించి ఇక్కడ బాగా అత్యుత్తమ ప్రతిభ చూపించిన వారిని మేము సెలెక్ట్ చేసి ఈ నెల 9, 10, 11 తారీఖుల్లో బాపట్ల జిల్లా చీరాల్లో జరిగేటటువంటి రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలకి ఇక్కడి నుంచి మనం ఎంపిక చేయడం జరుగుతుంది. జిల్లాల నలుమూలల నుండి సుమారు 200 మంది క్రీడాకారులు ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా వారి కేటగిరీ వైజ్ 14, 16, 18, 20లో running, long jump, high jump, shot put, javelin, disc తదితర విభాగాల్లో మేము ఇక్కడ పోటీలు నిర్వహించి ఇక్కడ బాగా ప్రతిభ చూపిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ రాష్ట్ర స్థాయి పోటీలకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో వివిధ పాఠశాలల నుంచి, కాలేజీ నుంచి కూడా కాలేజీ పీడీలు అందరూ వచ్చి వారంతా ఉదయం నుంచి కూడా ఎంతో శ్రమించి మరి సెలక్షన్స్ అన్ని కండక్ట్ చేస్తున్నారు. మన జిల్లా క్రీడాకారులు ఇక్కడే కాకుండా బాపట్లలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా అత్యుత్తమ ప్రతిభ చూపించడం ద్వారా అక్కడ కూడా వీళ్ళు మంచి ప్రతిభ చూపించినట్లయితే ఒరిస్సాలో జరిగేటువంటి నేషనల్ గేమ్స్కి వీళ్ళు సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ 200 మందికి కూడా మేము అథ్లెటిక్ అసోసియేషన్ వారు మేమే ఇక్కడ భోజనాలు అది ఏర్పాటు చేయడం, మంచినీరు వసతి ఏర్పాటు చేయడం అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడికి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ కూడా మేము అన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఇక్కడ ఎంపికలలోని క్రీడల్లోని ఎంతమంది వచ్చారండి? ఎంతమంది సెలెక్ట్ అయ్యారు?
సుమారు జిల్లా నుండి 200 మంది క్రీడాకారులు రావడం జరిగింది. వీరిలో అత్యుత్తమ ప్రతిభ చూపిన వారిని కేవలం 40 మందిని మాత్రం మనకు జిల్లా నుంచి సెలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది.
పశ్చిమ గోదావరి జిల్లా ఎస్ఏఎం డిగ్రీ కళాశాలలోని జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అథ్లెటిక్స్లో సుమారు 230 మంది పాల్గొనగా దీంట్లో రాష్ట్ర స్థాయి ఎంపికకు 40 మందిని ఎంపిక చేసినట్లు సూర్యనారాయణ అథ్లెటిక్స్ కార్యదర్శి తెలియజేశారు. కెమెరామెన్ శ్రీమన్నారాయణతో దుర్గారావు.